మె గ్రంథం ఐదవ అధ్యాయం నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపుము వివేకము గల నా బోధకు యొగ్గుము అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు అది రెండంచులు గల కతి అంత గలది దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును అది జీవ మార్గమును ఏమాత్రమును విచారింపదు దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును నా కుమారులారా నా మాట ఆలకింపుడి నేను చెప్పు ఉపదేశము నుండి తొలగ తొలగకుడి జారస్త్రీయుండు ఛాయకుపోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము వెళ్ళిన ఎడల పరుల పరులకు నీ యవ్వన బలమును క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని నా హృదయము గర్దింపు నెట్లు తృణీకరించను నా బోధకుల మాట నేను వినకపోతిని నా నా ఉపదేశములకు నేను చెవు ఎగ్గలేదు నా ఉపదేశములకు నేను చెవి అగ్గలేదు నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచు నుండువు నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము నీ ఊటలు బయటకి చెదరిపోతగునా వీధులలో అవి నీటి కాలువలుగా పారదగున అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలను కదా నీ ఊట దీవెన నందును నీ ఊట దీవెన దీవెన నీ యవ్వన కాలపు భార్య అందు సంతోషింపుము ఆమె అతి ప్రియమైన లేడీ అందమైన దుప్పి ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము ఆమె ప్రేమ చేత నిత్యము బద్దుడవయ్యుండుము నా కుమారుడా స్త్రీ అందు నీవేళ బద్దుడవయ్యుందువు పరస్త్రీ రొమ్ము నీవేళ కవిగిలించుకుందువు నరుని మార్గములను యహోవ ఎరుగును వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును దుష్టుని దోషములు వాని చిక్కుల పెట్టును వాడు తన పాప పాశ్యముల వలన బాధింపబడును బంధింపబడును శిక్ష లేకయే అట్టి వాడు నాశనమగును అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును